నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈ నెల ఆరున నిర్మల్ జిల్లా డిసిసి అధ్యక్షుడు కూచటి శ్రీహరిరావు ఆదేశాల మేరకు భైంసాలో ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీ భోస్లే నారాయణరావు పటేల్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.
సరే, స్టార్ట్ స్టార్ట్.
ఆరో తేదీ రోజు శ్రీ బ్యాంకెట్ హాల్లో భైంసా పట్టణంలో చంద్రశేఖర్ గౌడ్ గారు, అనీష్ గారు, డిసిసి అధ్యక్షులు శ్రీహరిరావు గారు, మన దగ్గర ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు, చైర్మన్లు, సింగిల్ విండో చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులు, మండల మాజీ ఎంపీపీ, మండల మాజీ జడ్పీటీసీలు, అనుబంధ సంస్థ అధ్యక్షులు, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు, మండల యూత్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు, రైతు సెల్ అధ్యక్షులు, ఎస్సీ సెల్ అధ్యక్షులు, బీసీ సెల్ అధ్యక్షులు, ముఖ్యమైన కార్యకర్తలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మీనాక్షి నటరాజన్ గారి ఆదేశానుసారం, పిసిసి అధ్యక్షుడి ఆదేశానుసారం మనకిద్దరు పరిశీకులు పరిశీలకులుగా కాంగ్రెస్ పార్టీ పంపడం జరిగింది. చంద్రశేఖర్ గౌడ్ గారు, అనీష్ గారు ఒక యాక్షన్ ప్లాన్తో కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలా, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు ఏంది, వాళ్ళ క్యాలెండర్ ఏంది, ఉన్న కార్యకర్తలు మనం చేస్తున్న కార్యక్రమాలు ప్రజల దృష్టికి తీసుకెళ్లాలా, పార్టీ కార్యక్రమాలు కూడా మొన్న ఇచ్చిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం కూడా విజయవంతమైంది. అదే మాదిరిగా ఇంకా కొన్ని కార్యక్రమాలు మనం తీసుకుందాం. తీసుకొని దానికి ముందుకెళ్ళడానికి దిశ నిర్దేశ చేయడానికి ఇద్దరు పరిశీలకులు రావడం జరిగింది. వాళ్ళ ఆదేశానుసారం ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, ముఖ్యమైన ఫ్రంట్ లైన్ ఆర్గనైజేషన్ సోదరులందరూ రే ఆరవ తేదీ సమావేశానికి వచ్చి పరిశీలకులు ఇచ్చే ఆదేశానుసారం మనం అన్ని కార్యక్రమాలు తూచా తప్పకుండా పాటించి అమలు చేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకురావడానికి మనందరి తరఫున మనమందరం కలిసి కృషి చేద్దాం. జై హింద్, జై కాంగ్రెస్, జై తెలంగాణ.